Allagadda మండలం నల్లగట్ల గ్రామ సమీపంలో బుధవారం ఉదయం 5 గంటల 15 నిమిషాలకు ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న ఒకే కుటుంబానికి చెందిన 5 మంది అక్కడికక్కడే మృతి చెందినట్లు రూరల్ సీఐ హనుమంత్ నాయక్ తెలిపారు. తిరుపతి నుండి హైదరాబాద్కు వెళుతున్న కారు ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో షిఫ్ట్ కారులో ప్రయాణిస్తున్న మంత్రి రవీందర్, లక్ష్మి, సాయి కిరణ్, ఉదయ్ కిరణ్, కావ్యశ్రీలు అక్కడికక్కడే మరణించినట్లు సీఐ తెలిపారు. లారీ డ్రైవర్ లారీని ఆపి బహిర్భూమికి వెళ్లగా ఈ సమయంలో షిఫ్ట్ కారు వేగంగా వస్తూ లారీ వెనక భాగంలో ఢీకొట్టినట్లు సీఐ తెలిపారు. మరణించిన కుటుంబానికి చెందిన బంధువులకు ప్రమాద సమాచారం ఇవ్వటం జరిగిందన్నారు. రూరల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నారు.
ఈ దినము 6/3/2024 తారీఖున అర్లీ మార్నింగ్ 5:15కి ఈ ఆళ్లగడ్డ రూరల్ పరిధిలోని నల్లగట్ల అని చెప్పేసి విలేజ్ ఉంది. ఈ నల్లగట్ల దగ్గర ఒక ఆగి ఉన్న లారీని కర్ణాటక లారీ అతను అప్పుడప్పుడే దిగి నేచర్ కాల్క్ అని చెప్పేసి దిగినాడు. ఈ లోపల ఈ కడప సైడ్ నుంచి ఒక మారుతి స్విఫ్ట్ కారు వచ్చి ఆ డ్రైవరు లారీని గుద్దడం జరిగింది. దాంట్లో ఆన్ the spot 5 మంది చనిపోవడం జరిగింది. దీంట్లో వీళ్ళు ఆరా తీస్తే మంత్రి రవీందర్ అని చెప్పేసి ఆల్వాల్ డిస్టిక్, హైదరాబాద్ సిటీ, వీళ్ళ ఇద్దరు కొడుకులు ఉదయ్ కిరణ్, అదేవిధంగా వీళ్ళ కోడలు కావ్య, తర్వాత వాళ్ళ భార్య లక్ష్మి అని చెప్పేసి వీళ్ళ 5 మంది కూడా ఆన్ the spot చనిపోవడం జరిగింది. వాళ్ళ బంధువులకు కూడా తెలియజేయడం జరిగింది. బాడీ షిఫ్ట్ చేస్తున్నాము. వాళ్ళ బంధువులు కూడా వస్తున్నారు. వస్తే కంప్లైంట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
వీళ్ళు తిరుమల నుంచి వస్తున్నారు. తిరుమల వెళ్ళి రిటర్న్ బ్యాక్లో వస్తున్నారు.